Hello hi friends, welcome to my channel Mana Telugu Updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేటువంటి పథకానికి సంబంధించి మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఆయన ఇప్పటికే ఇచ్చినటువంటి హామీలలో ఒక్కొక్క హామీని అమలు చేస్తూ ఒకవైపు సంక్షేమం, మరొక వైపు అభివృద్ధితో అభివృద్ధితో రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. తాజాగా మహిళలందరికీ ఇచ్చినటువంటి అతి పెద్ద పథకం ఈ పథకం మనకు మహిళలందరికీ ఆర్థికంగా ఎంతో ఉపయోగపడేటువంటి పథకం. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయల చొప్పున పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ పథకానికి సంబంధించి మనకు ఎవరికైతే పథకానికి డబ్బులు వర్తిస్తాయి, ఎవరెవరికి వర్తించవు, అలాగే తాజాగా మరొకసారి ప్రభుత్వం విడుదల చేసింది, అలాగే డబ్బులు ఎప్పటి నుంచి జమ కాబోతున్నాయి అనే వివరాలు కూడా వెల్లడించారు. ఆ వివరాలన్నీ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మీరు మన ఛానల్కు కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లో వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంక్షేమం కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాలను అమలు చేస్తూ మహిళలకు మరింత మేలు చేసే విధంగా ఆయన పథకాలకు ప్రకటించడమే కాకుండా ఆ పథకాలను అమలు చేస్తూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. ఈ నేపథ్యంలోనే మహిళలకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల పదహైదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే ప్రకటించబోతున్నారు. మరి ఈ పథకాన్ని ఎప్పటి నుంచి ప్రారంభిస్తున్నారు, ఈ పథకానికి సంబంధించిన విధానాలు, అలాగే అర్హులు అనర్హులు గురించి మరొకసారి తెలియజేస్తాను. ఇక ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు భారీ శుభవార్త అయితే తీసుకొచ్చారు. ముఖ్యంగా ఇప్పటికే మహిళలకు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ఇచ్చారు. అలాగే తల్లికి వందనం పథకం ద్వారా తల్లుల వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడానికి అవకాశం ఇచ్చారు. అలాగే ఇప్పుడు తాజాగా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కూడా కల్పించారు. మరి ఇప్పుడు అన్నిటికంటే ముఖ్యమైనటువంటి ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే ప్రారంభించి మరింత మేలు చేయడానికి అయితే జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించి గతంలో మనకు అనేక విధాలుగా కూడా అప్డేట్స్ అయితే వచ్చాయి. మరి ప్రభుత్వం ఏర్పడి నుంచి మనకు దాదాపు సంవత్సరం జరిగింది. ఈ పథకానికి ప్రారంభించినటువంటి సమయం ఆసన్నమైంది. ఈ పథకానికి సంబంధించి ముందుగా ఏపీ ప్రభుత్వం యొక్క అప్డేట్స్ అయితే తీసుకువచ్చింది. మరి ఈ పథకాన్ని ఎవరికి ఇస్తారని చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా గత కొన్ని రోజులుగా ఏ కులాల వారికి వర్తిస్తుంది అని చూసుకున్నట్లయితే మహిళలంతా కూడా కంగారు పడుతున్నారు. ముఖ్యంగా గతంలో చూసుకుంటే బీసీ కులాలకు సంబంధించిన వాళ్ళకు మాత్రమే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి నెలకు పదహైదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయినా ఇస్తామన్నారు. ఇప్పుడు మార్చి బీసీ, ఎస్టీ అలాగే ఎస్సీ మైనారిటీల వాళ్లకు కూడా ఆడబిడ్డ నిధి అనేది పథకం వర్తిస్తుందని చెప్పడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ తాజాగా అన్ని కులాల వారికి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పదహైదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే అందిస్తామని చెప్తున్నారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ మైనారిటీలు అలాగే జనరల్ కేటగిరీలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకం అయితే వర్తిస్తుందని తెలియజేశారు. వయసు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలి. అలాగే దీంతో పాటుగా కొన్ని ప్రూఫ్స్ అయితే కలిగి ఉండాలి. అయితే కేవలం ration card, Aadhaar card, bank account, అలాగే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అన్ని హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఇవన్నీ కూడా కలిగి ఉండాలి. ఇది అప్డేట్ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.